హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న వెడ్నెస్డే కదా, సో ICC ODI rankings అయితే రావడం జరిగింది. సో మన టీమిండియా ప్లేయర్స్ సత్తా చాటారని చెప్పుకోవచ్చు. ఎలాంటి ర్యాంకింగ్స్ చోటు చేసుకున్నాయి అనేది మనం డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు మొహమ్మదుల్లా బంగ్లాదేశ్ క్రికెట్కి ఆల్ ఓవరాల్ ఫార్మాట్కి రిటైర్మెంట్ ఇచ్చేశాడు. 2021లో టెస్ట్ ఫార్మాట్కి రిటైర్మెంట్ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. 2024లో T20 format విషయానికి ఫార్మాట్కి రిటైర్మెంట్ ఇచ్చిన విషయానికి తెలిసిందే. సో తాజాగా నిన్న ఓడిఐ ఫార్మాట్కి కూడా రిటైర్మెంట్ ఇచ్చేసినట్టే. సో ఇప్పటివరకు ఓవరాల్గా 11,000 రన్స్కి పైగా చేశాడు. ఆయా ఫార్మాట్లో 50 టెస్టులు ఆడి 2914 రన్స్ చేసి 43 వికెట్స్ తీసుకున్నాడు. అదేవిధంగా 239 ODIs ఆడి 5689 రన్స్ చేసి 82 వికెట్స్ తీసుకున్నాడు. 141 T20s ఆడి 2444 రన్స్ చేయడమే కాకుండా 41 వికెట్స్ అయితే తీసుకున్నాడు. సో ఇది మహమ్మదుల్లా యొక్క రిటైర్మెంట్ చేశాడు. తన సహచరులకి, కోచెస్కి, ఫ్యాన్స్కి అందరికీ కృతజ్ఞతా భావం అయితే తెలపడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే ఎల్ఎస్జికి చాలా మంచి గుడ్ న్యూస్ గాయస్. ఏంటంటే మిచెల్ మార్ష్ తన బ్యాక్ బోన్ నుంచి కోలుకున్నాడు. కానీ ఐపీఎల్లో తను బౌలింగ్ చేసే అవకాశం లేదు. తనని ఇంపాక్ట్ ప్లేయర్గా యూజ్ చేసుకోబోతున్నట్టు మనకి తెలుస్తున్న సమాచారం. ఎందుకంటే ఆస్ట్రేలియా క్రికెట్ ఆస్ట్రేలియా ఏం చెప్పిందంటే వాళ్ళ యొక్క రూల్స్ ప్రకారం తను బౌలింగ్ చేయడానికి లేదు. ఎందుకంటే మళ్ళీ బ్యాక్ బోన్ పైన స్ట్రెస్ పడకుండా ఉండాలి అంటే ఈ విధంగా చేయొచ్చని తీసుకోవడం జరిగింది. సో మొత్తానికి క్లియరెన్స్ పొందాడు, ఎల్ఎస్జిలో చేరబోతున్నాడు అతి తొందరలో. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం ICC ODI ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోదాం. అదేవిధంగా దానికంటే ముందు ఈరోజు ఎలిమినేటర్ మ్యాచ్ అయితే ఉంది, Mumbai Indians versus Gujarat Giants. ఎవరు ఫైనల్లోకి వెళ్తారని అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Okay friends, let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా బ్యాటర్స్ నెంబర్ 1 శుభ్మన్ గిల్ తన స్థానాన్ని తాను కైవసం చేసుకున్నాడు. Number 2 Babar Azam, number 3 Rohit Sharma. Rohit Sharma fifth place నుంచి 2 స్థానాలు మెరుగయ్యాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్న చేసిన 76 అమూల్యమైన నాక్గా మారింది. మనం ఛాంపియన్స్గా నిలవడంలో ప్రతి ఒక్కరి పాత్ర ఉంది కూడా కాబట్టి. సో తన పర్ఫార్మెన్స్ వల్లే ఈ ర్యాంక్ సొంతం చేసుకున్నాడు. And number 4 Heinrich Klaasen, number 5 Virat Kohli. Virat Kohli fourth place నుంచి ఫిఫ్త్ ప్లేస్కి అయితే పడిపోవడం జరిగింది. నెంబర్ 6 వచ్చేసి Harry Tector, sorry Daryl Mitchell. Daryl Mitchell చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తూ వచ్చాడు. ఫైనల్లో మంచి 63 చేశాడు కదా, సో తన ర్యాంక్ కాస్త మెరుగు అయిందని చెప్పుకోవచ్చు. సో నెంబర్ 7 వచ్చేసి Harry Tector, number 8 Shreyas Iyer, number 9 Charith Asalanka and 10 వచ్చేసి Ibrahim Zadran. Bowlers number 1 Maheesh Theekshana, number 2 Keshav Maharaj, number 3 Matt Henry, number 4 Bernard Scholtz, number 5 Rashid Khan, number 6 Kuldeep Yadav, number 7 వచ్చేసి Gurkirat Nobi, number 8 Mitchell Santner and number 9 వచ్చేసి Shaheen Afridi and number 10 Adam Zampa. So ఇది బౌలింగ్ ర్యాంకింగ్స్. నెక్స్ట్ ఆల్రౌండర్ విభాగంలో వస్తే ఆల్రౌండర్ విభాగంలో చాలా చాలా చేంజెస్ వచ్చాయి గైస్. బౌలింగ్ ర్యాంకింగ్స్లో అంత చేంజెస్ లేవు కాబట్టి నేను ఫాస్ట్గా చెప్తూ వెళ్ళాను. సో ఆల్రౌండర్స్లో ఫస్ట్ 5 అయితే సేమ్ ఉన్నాయి, ఆ తర్వాత నుంచి చేంజెస్ ఉన్నాయి. నెంబర్ 1 వచ్చేసి Azmatullah Omarzai, number 2 Mohammad Nabi, number 3 Mitchell Santner, sorry Sikandar Raza, number 4 Mitchell Santner, number 5 Rashid Khan, number 6 సారీ గైస్, నెంబర్ 5 వచ్చేసి మెహదీ హసన్ మిరాజ్, నెంబర్ 6 రషీద్ ఖాన్, నెంబర్ 7 Michael Bracewell, number 8 Rachin Ravindra, number 9 వచ్చేసి Glenn Maxwell and 10 Ravindra Jadeja. So friends, ఇవి ఓడిఐ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా వరకు ఈ ఓడిఐ ర్యాంకింగ్స్ చూస్తే ఛాంపియన్స్ ట్రోఫీలో the best ఇచ్చిన వాళ్ళే ఆల్ విభాగంలో ఉన్నారు. ఒక బౌలింగ్ డిపార్ట్మెంట్లో చూస్తే బెన్ హాచోల్స్ అండ్ గురుకృష్ణ ఇద్దరు మినహాయిస్తే ఆల్మోస్ట్ ఛాంపియన్స్ ట్రోఫీలో పర్ఫామ్ చేసిన వాళ్ళే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.